హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, విశ్లేషణాత్మక సంఘం మీతో సన్నిహితంగా ఉంది. GURU.Markets కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా పరిశీలిస్తాము. మీకు కావాలంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు ప్రశ్నలోని కార్పొరేషన్ యొక్క ప్రతి పారామీటర్ను మరింత నిశితంగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Alphatec Holdings INC, ticker ATEC. సమీక్ష డేటా ఆధారంగా ఆగస్టు 19, 2025. వర్గీకరణ ప్రకారం GURU.Markets company Alphatec Holdings INC ఉపవర్గానికి చెందినది. స్పెషలైజ్డ్ మెడికల్ ఎక్విప్మెంట్ 44 కంపెనీలు పోలికలో పాల్గొంటాయి. ఈ వీడియో చివరిలో ఆర్డర్ టేబుల్ చూడండి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం -10 పాయింట్లలో 7. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 3.6 పాయింట్లు. మొత్తం స్టాక్ మార్కెట్లో దీనిని విస్తృతంగా చూడటం. ఆ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.8 పాయింట్లు అని మనం చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా కంపెనీకి 7 పాయింట్లు. Alphatec Holdings INC company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Alphatec Holdings INC మరియు ఉపవర్గం షేర్లు. మేము గత 12 నెలల స్టాక్స్ చూస్తాము. Alphatec Holdings INC 157.4% dynamics చూపించింది. 26.9% ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. Company market capitalization Alphatec Holdings INC మొత్తం $2.35 బిలియన్. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $318 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 1 సెంట్ బిలియన్లుగా అంచనా వేయబడింది. $63 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Alphatec Holdings INC market క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 0.738%, పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 0.023%. మార్కెట్లో సంస్థ యొక్క వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడు -1 పాయింట్. కంపెనీ రుణ బాధ్యతలు 0.182 బిలియన్లు.
పుస్తక విలువ నిష్పత్తికి రుణం కంపెనీ మూలధనంలో 1237%. కంపెనీ రుణ బాధ్యతల స్థాయికి ఫలితం చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ షేరు ధరకు దాని లాభంలో బ్యాలెన్స్ 0. ఉపవర్గం యొక్క సగటు 86.1. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$166 మిలియన్లు. తదుపరి 12 నెలలకు అంచనా లాభం ప్రాథమిక $33 మిలియన్. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచిక యొక్క అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి 3.4. ఉపవర్గం 6 కోసం సగటు. ఉపవర్గ సూచికలతో పోల్చితే మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $680 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. అమ్మకాల మార్జిన్ -24.3%, ఉపవర్గంలో సగటున 7%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా పాస్ చేయదగిన -0.5 పాయింట్లు. సబ్కేటగిరీలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా 0.563%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 31% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం 2,707,000 డాలర్లకు సమానం మరియు ఉపవర్గానికి 2,066,000 డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన పరిమాణం అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం -1915 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు 24,000 డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి అమ్మకాల వాటా 787,000 డాలర్లు. ఉపవర్గం 344,000 డాలర్లు. ఉపవర్గ గణాంకాలతో పోలిస్తే ఉద్యోగి రేటింగ్కు అమ్మకాలు పాస్ చేయదగినవి -0.5 పాయింట్లు. చిన్న షేర్లు 11.4%గా ఉన్నాయి, ఉపవర్గం సగటు 2.9%తో పోలిస్తే.
సూచిక RSI 14 కంపెనీకి 76% స్థాయిని చూపుతుంది Alphatec Holdings Inc. అయితే ఉపవర్గంలో RSI స్థాయి 14 సుమారు 52%. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు $15.87. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $18.96. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ టేబుల్ని చూద్దాం. పిన్ చేసిన వ్యాఖ్యలోని లింక్. ఆర్డర్ టేబుల్ ఇచ్చిన సీజన్లో సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. కంపెనీ అంచనా ఆధారంగా Alphatec Holdings Inc. స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ప్రతి షేరుకు $15.86 వద్ద అమ్మకపు ఆర్డర్ను తెరవండి. కంపెనీ సాపేక్షంగా పేలవమైన రేటింగ్ మరియు ధరల కదలికను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మదింపు ప్రమాణాలను ఉపయోగించి నిర్వహించబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం 10.47 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 21.25 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో సెప్టెంబర్ 18, 2025న ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ KFRC ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేస్తే ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ ఒకటి. మరొక ఆర్డర్ వాస్తవ ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.